హాయ్ గైస్, ఈ మధ్య నా లేటెస్ట్ అప్డేట్లు ఏమి ఇవ్వడం లేదు. కొంచెం చిన్న పని మీద తిరుగుతూ ఉన్నాను. ఈరోజు Laila movie review. అంత విశ్వక్సేన్ అన్న ఏందన్నా ఎలా చేసావు? నీకోసం సపోర్ట్గా అట్టేం ఉండదు ఈ వైసీపీ హేటర్స్ అని అనుకొని నేను నీకు సపోర్ట్గా వెళ్తే ఏంది ఇది అసలు మరీ ఇంత ఘోరమా? అన్న లేడీ గెటప్, నీ యాక్టింగ్ అంతా ఓకే, కానీ కంటెంట్ మీద రా అన్న. కిరణ్ అబ్బవరం ఉన్నాడు, ఇప్పుడు ఏం చేస్తుండు? ఓ రేంజ్లో ఒక కంటెంట్, ఒక మంచి ఒక గట్టిగా ఆలోచిస్తే ఏదో ఒక విధంగా ఆయన మనమంటూ ఏదో వారానికి ఒక రోజు వస్తున్నాం అని కాకుండా మన సినిమా అంటూ మ్యాక్సిమం ఇది అనే ఆడియన్స్లో ఒక పబ్లిక్ అంటే పల్స్ పెంచుతున్నాడు. నాని కూడా నీ లెక్కనే, నేచురల్ స్టార్ నాని కూడా నీ లెక్కనే వీడియో చేస్తా అంటే సినిమాలన్నీ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, మంత్ మంత్కి సినిమాలన్నీ తీసుకొస్తున్నాడు. బట్ దానివల్ల ఆడియన్స్లో ఒక క్యూరియాసిటీ ఉండదు నీ సినిమా చూడాలని. మరి ఈ సినిమా చూసినాక అర్థమైపోయింది ఏంటంటే నువ్వు ఏదో వస్తున్నావు పోతున్నావు అన్నట్టు ఉంటుంది. మంచిగా లేట్గా టైం తీసుకొని విజయ్ దేవరకొండనన్నా చూడు, కింగ్డమ్తో చాలా టైం తీసుకొని ఆయన ఫ్లాప్స్ని కంబ్యాక్ చేసుకొని మంచి బీభత్సంగా వస్తుండు. అలానే నువ్వు కూడా నీకంటూ ఒక సపరేట్ మార్క్, నీ సినిమా కోసం వెయిటింగ్ చేసేట్టుగా, నిద్ర పట్టట్టుకోకుండా ఈ సినిమా ఎట్టుంటుందో ఆ అంచనాల కోసం ఆడియన్స్ వెయిట్ చేసి నీ ఫ్యాన్స్ చచ్చిపోవాలి. హిట్ సినిమా అసలు మంచి మంచి సినిమాలు ఉన్నాయి నేటి. ఏదో ఒక విధంగా హిట్ కొట్టడం కాదు, హిట్ కొడితే ఎప్పటికీ నిలిచిపోయేలా ఉండాలన్నా. ఇలాంటి సినిమాలు కాకుండా మంచిగా నీ కెరియర్లో నీకంటూ ఒక సపరేట్ మూవీ, నాకు తెలిసి ఈ నగరానికి ఏమైంది, నాకు నీ ఫేవరెట్ మూవీ హిట్, దానిలో నీ యాక్టింగ్ చూసి చచ్చిపోతారు, ఎవరు చేయలేరు, అంత కల్ట్ యాక్టింగ్ ఉంటుంది. అలానే వస్తావని అనుకుంటున్నాను. మంచిగా ఈసారన్నా మంచి కంబ్యాక్ అన్నా. ఇలాంటి సినిమాలు చేయకండి, ఎందుకంటే నీకు నేను మంచి నా నువ్వు నాకు మంచి ఫేవరెట్ యాక్టర్. ఎందుకంటే ఏదైనా రగడుగా ఉంటావు, ఓపెన్ హార్టెడ్గా చెప్తావు. ఇలాంటి సినిమాలు తీసి ఆడియన్స్లో నీ మీద ఉన్న ఇంట్రెస్ట్ని పోగొట్టుకోక మంచి మూవీతో లేట్గా కంబ్యాక్ అన్న. ఇదే నేను చెప్పడం, ఓకేనా?